Hello people, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే నేను మా అమ్మ వాళ్ళ ఫామ్కి అయితే వచ్చాను. ఫామ్లో ఏమేం పంటలు వేశారో చూసేయండి ఈ వీడియోలో. ఫామ్లో అయితే మొక్కజొన్న వేశారు. మొక్కజొన్న కంకులు రావడానికి సుమారు 3 నెలల సమయం పట్టొచ్చు. ఈ మొక్కజొన్న అయితే నెల కిందే వేశారు. చుట్టూ ఉన్నవి మీరు చూసేవన్నీ వేరే వాళ్ళ పొలాలు. ఆల్రెడీ వాళ్ళు నాట్లు వేశారు కూడా అందరూ. అలా పెరట్లో అయితే ఒకసారి ఒక రౌండ్ వేద్దాం రండి. బాగా తిరుగుతుంది, పంటల గురించి బాగా తెలిసేమో అనుకోకండి, మనకంత సీన్ లేదండి. ఏదో అలా మీకు పెరడు చూపిద్దామని ఇలా తిరుగుతూ వీడియో తీస్తున్నాను అంతే. కనిపించే పొలాలన్నీ అయితే వేరే వాళ్ళవి. వాళ్ళైతే పొలాలకు నీళ్లు పెట్టిస్తున్నారు. మాకైతే బావులు బోర్లు చాలానే ఉంటాయి. నీళ్ళకైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, పంటలు బాగానే పండుతాయి. పక్కకే వాగు కూడా ఉంటుంది, అక్కడ నుంచి పైప్ లైన్స్ వేసుకొని అయితే పండించుకుంటారు. ఒడ్డుకైతే మా వదిన చిక్కుడు పొద పెట్టింది, కాయలైతే బాగానే కాసాయి. ఇంకా బీర చెట్టు కూడా పెట్టింది. ఇప్పుడు బీర చెట్టు పూత వేసి కాయలైతే పడుతున్నాయి. అవి మనకు ఉంటాయో లేదో చూడాలి, ఎందుకంటే కోతులు అయితే చాలా ఉంటాయి ఇక్కడ. అవైతే మన వరకు రావడం కష్టమేనండి. మన వరకు ఆ బీరకాయలు వచ్చినప్పుడు చూద్దాంలేండి, అవి తినకుండా ఉన్నప్పుడు. ఇంకా ఇదైతే పత్తి చేను. పత్తి అయితే చాలా ఏరి పెట్టారు ఆల్రెడీ. ఇంకా పత్తి చేను టైం అయితే అయిపోయింది. యాక్చువల్గా మొక్కజొన్న ప్లేస్లో కూడా ఇదివరకు పత్తి ఉండేది. ఇది చోన్లో ఒడ్డుకు అయితే 2-3 కంది చెట్లు కూడా పెట్టింది మా వదిన. అవి కూడా ఎండిపోయాయి. కందులు అయితే పెద్దగా ఏం కాలేదండి. ఇదేనండి మా ఫామ్ టూర్. మా సైడ్ అయితే ఎక్కువగా పొలాలు పత్తి అయితే ఉంటాయి. పొలంకి కొంచెం తక్కువగా.